హైడ్రా కూల్చివేతలపై ఎంపీ ఈటల రాజేందర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సామాన్యులను, మధ్యతరగతి ప్రజలను భయపెడుతున్నారని మండిపడ్డారు. నాలుగు రోజులుగా హీరో అన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి హైడ్రామా చేస్తున్నారని ఎద్దేవా చేశారు. గతంలో అయ్యప్ప సొసైటీలో కూల్చివేతలతో కేసీఆర్ ఫోజులు కొట్టారన్నారు ఈటెల. అలాగే నలభై ఏళ్ల క్రితమే ఎఫ్టీఎల్లో ప్రభుత్వ అనుమతులతో పేదలు ఇళ్లు కట్టుకున్నారని తెలిపారు. ఇళ్ల నిర్మాణాలకు అనుమతులు ఇచ్చిన కలెక్టర్లు, జీహెచ్ఎంసీ కమిషనర్లపై కూడా చర్యలు ఎందుకు తీసుకోవడం లేదని ప్రశ్నించారు Etela Rajender.
కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే పుట్టిన పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ. ఇక్కడ ఆనాడే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు ముప్పై ఏళ్ళ క్రితం, నలభై ఏళ్ళ క్రితం చెర్లల్లో ఉండే పట్టా భూములు అవి ఎఫ్టీఎల్ కావచ్చు, పేదలకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టించిండ్రు. ఇవాళ అలాంటి లేఅవుట్లు, అలాంటి పట్టాలు ఇచ్చిన పేదల ఇండ్లు, కట్టుకున్నటువంటి ఇండ్లన్నీ కూడా కూల్చివేస్తామనేటువంటి భయం ఏదైతుందో ప్రజలందరూ కూడా కంటి మీద కునుకు లేకుండా చేస్తూ ఉన్నారు. హైడ్రా గురించి నీ అక్రమాల సామాన్య ప్రజల్ని వేధించే భయభ్రాంతులకు గురి చేసేటువంటి పద్ధతులలో మీరు ఆలోచన చేస్తుందా రేవంత్ రెడ్డి అని చెప్పి అడుగుతా ఉన్నాం. ప్రజల సమస్యలు పరిష్కరించే దమ్ము లేక ఇవాళ ప్రజలు డైవర్ట్ చేయడం కోసం ఇదొకటి ఎత్తుకున్నావు. నేను ఒకటే కోరుతున్నా, నీకు నిజంగానే దమ్ముంటే హైదరాబాదులో ఎన్ని చెరువులు ప్రభుత్వమే మొత్తం పూర్తి చేసి దానికి ఒక పద్ధతి పెట్టాలి తప్ప రాత్రి పోయి దొంగల్లాగా మిషన్లు పెట్టి కూలగొట్టే, సామాన్యులు కూలగొట్టే పద్ధతి మంచిగా. ప్రతి దానికి ఓ సిస్టమ్ ఉంటుంది, ఓ చట్టం ఉంటుంది. చట్టాన్ని పక్కకు పెట్టి, సిస్టాన్ని పక్కకు పెట్టి తాత జాగీర్లాగా ఏదో హీరో అన్నట్టుగా, ఈ పార్టీ ఇప్పుడే పుట్టినట్టుగా, ధర్మం కోసమే ఉన్నట్టుగా, అక్రమాలన్నీ కూడా ఆపుతున్నట్టుగా ఇవాళ పోజు పెట్టే పద్ధతి పద్ధతి మాత్రం మంచిగా లేదని చెప్పి.